నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా AP spot news లో ముఖ్యాంశాలు.
శ్రీ‌కాకుళం జిల్లా జి.సిగ‌డాం మండలం ఎందువ గ్రామంలో కైలాసగిరిపై 25 అడుగుల శివపార్వతుల విగ్రహాలను రూపొందించారు. దీంతో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ కైలాసగిరి ముఖద్వారం నుండి 12 గ్రామాలను కలుపుతూ సుమారు 16 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణకు శ్రీకారం చుట్టారు. ఈ గిరి ప్రదక్షిణకు సుమారు 15 నుండి 18 వేల మంది భక్తులు పాల్గొనడంతో నడక మార్గంలో ఎవరికీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వర్రావు, ఎంపీ అప్పలనాయుడు పాల్గొన్నారు. ఇటీవలే కాశీబుగ్గలో శ్రీ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట ఘటనలో 12 మంది మృతి చెందటంతో వాటిని దృష్టిలో పెట్టుకుని అంచనాకు మించి భక్తులు రావడంతో కైలాసగిరిపైకి పోలీసులు అనుమతిని నిరాకరించడంతో భక్తులు ముఖద్వారం నుండే నిరాశతో వెనుతిరగవలసి వచ్చింది.
వెళ్తే అందరికీ అందుతుంది. కావున ఇది దైవ నిర్ణయం కాబట్టి జాగ్రత్తగా నడిచాలని కోరుతున్నాం. ఎవరు తొందరపడినా ఇబ్బందుల పాలు అవుతారు. కావున క్యూ పద్ధతిలో వెళ్ళాలి. రోడ్డు మార్గం చాలా ఇరుగ్గా ఉంటుంది, బాగాలేదు కాబట్టి క్యూ పద్ధతిలో వెళ్ళాలి. మనకి నిదానంగా వారు ఏర్పాటు చేశారు, అవకాశాన్ని వినియోగించుకోండి. నిదానంగా ప్రధానం అన్నారు, కొద్దిగా పాటించిన వారికి చాలా బాగుంటుంది. నిదానంగా ప్రదక్షిణ వెళ్తే ఇంకా.
అదే దేవుడు నక్కంటే వచ్చిన మన ఇద్దరమే. అక్కడ దేవుడు ఉండిపోతాడు. ఏడు చేస్తాము?
ఈ కైలాసగిరి యాత్ర అనేది 2024 నవంబర్ 15వ తేదీ ఎందువ మరియు మా పరిసర గ్రామ పురజనులతో ప్రారంభమైంది. గత సంవత్సరం 2000 నుండి 3000 మంది జనాభాతో మొట్టమొదటిగా ప్రారంభమైనటువంటి ఈ యాత్ర ఈ సంవత్సరం 2025 ఈ నవంబర్ 5వ తేదీ నాడు సుమారు 10,000 నుండి 15,000 మంది జనాభాతో కూడా ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ సంవత్సరం ఆ కొండ శిఖరంపై 21 అడుగుల శివపార్వతుల విగ్రహాన్ని నిర్మాణం చేసి దాని ఆవిష్కరణ చేయటమే కాకుండా ఈ 121 కిలోల నెయ్యితో కొండపైన అరుణాచలం వలె ఆంధ్ర అరుణాచలముగా పేరు పొందుతున్నటువంటి ఈ గిరిపైన సాయంత్రం 7 గంటలు ఏర్పాటు చేసుకుంటున్నాం. భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరము కూడా ఈ కైలాసగిరి యాత్రకి విచ్చేసి స్వామివారిని అనుగ్రహం పొందండి. ఇది చాలా విశేషమైనటువంటిది. కార్తీక మాసములో పౌర్ణమి మహాపర్వదినము నాడు ఈ యాత్ర చేస్తే ముక్తిని పొందుతారని మనకు శివమహాపురాణంలో చెప్పబడింది. ఓం నమః శివాయ.